హాయ్, హలో, నమస్తే, welcome to Veni V B N channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. టుడే స్పెషల్ టుడే స్పెషల్ అయితే నేనైతే ఆలు బజ్జీ అండ్ నార్మల్ మిర్చి బజ్జీ అండ్ ఆనియన్ బజ్జీ కూడా. ఇవన్నీ అంటే అన్నిటికంటే అన్ ఆనియన్ బజ్జీ బాగుంటాయి, ఎందుకంటే కర్ర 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 అంటాయి కదా, ఇవి చాలా టేస్ట్ ఉంటాయి. ఇదే ఒగ్గాని, మేము ఇదే టుడే స్పెషల్. బళ్లారి బళ్లారి స్పెషల్ కూడా ఇట్లాగే అంటారు. ఏమంటే ఒగ్గాని బజ్జీ ఫేమస్ అంటారు. మేము దీన్నే ఒగ్గాని బజ్జీ అంటాం. దీనైతే బొరుగులతో చేస్తారు వంట. మార్నింగ్ టిఫిన్కి అయితే చేసుకుంటాం మనం. చూసారు కదా, మీకు తెలుసా ఒగ్గాని బజ్జీ? సో మన సైడ్ అయితే చేస్తారు, కొన్ని చోట్ల తెలియదు అనమాట. దీని గురించి అడుగుతున్నాను అందుకే. తెలుసా? తెలిస్తే ఎస్ అని చెప్పండి. మన కర్ణాటక సైడు, ఆంధ్ర సైడ్, ఇటు సైడ్ అయితే చాలా ఫేమస్ అనమాట ఒగ్గాని బజ్జీ. తినండి, బాయ్ బాయ్.